సో దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ మా సిబ్బందిని కూడా ప్రతిరోజు ఈవెన్ సెలవు దినాలైనా సరే ఆ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకి వరుసగా 4 రోజులు సెలవులైనా సరే from collector, joint collector to కింద స్థాయిలో ఉన్నటువంటి ఏఈఓ, పంచాయత్ సెక్రటరీ వరకు కూడా 5-6 డిపార్ట్మెంట్లు దీనికోసం పనిచేస్తున్నాయి. మీరే చూస్తున్నారు, గత 2-3 రోజుల నుండి చాలా ముమ్మరంగా dhanyam రావడం వల్ల ఇప్పుడు లోడింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. అలాగే మిల్లర్లకు కూడా గట్టిగా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎక్కడన్నా వాళ్ళకి డౌట్ ఉంటే ఇమ్మీడియట్గా విదిన్ 24 అవర్స్లోనే ఆ డౌట్ని క్లారిఫై చేసే ఒక మెకానిజం కూడా పెట్టి, ఒకవేళ ఎక్కడన్నా ఈసారి అటువంటిది అవకాశం ఉండదు. లాస్ట్ టైం అయితే ఎక్కువ వర్షాలు ఆ పర్టికులర్గా ఆ సీజన్లో వర్షాలు వచ్చాయి కాబట్టి dhanyam ముద్దుగా ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి ఇటువంటివన్నీ అన్నారు. ఇప్పుడు కూడా రైతులకు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి మీరు పచ్చి dhanyam తెచ్చినప్పటికి కూడా ఇక్కడ ఆరబోత వేసుకొని 1-2 రోజులు మీరు కానీ ఆరబోసి తీసుకెళ్తే మీకు పర్ఫెక్ట్గా రేట్ రావడం అనేది నేను ఇందాక చెప్పిన రేట్ వస్తుంది. కాబట్టి దయచేసి రైతులందరూ కోఆపరేట్ చేయాలి. ఇప్పటికే మీకు అన్ని గ్రామ పంచాయతీల్లో అవేర్నెస్ క్యాంప్స్ కూడా పెట్టి మన ఏఈఓల ద్వారా, అగ్రికల్చర్ ఆఫీస్ ద్వారా పెట్టడం జరిగింది. సో నేను రిక్వెస్ట్ చేసేది రైతులందరికీ కూడాను, ఎక్కడ ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీరు 24x7 6281492368 ఈ నెంబర్కి కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. కంట్రోల్ రూమ్లో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుండి, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుండి 3 డిపార్ట్మెంట్ నుండి అధికారులను కూడా అక్కడ కూర్చోబెట్టడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా, లారీ ప్రాబ్లం ఉన్నా, టార్పాలిన్స్ ప్రాబ్లం ఉన్నా, టార్పాలిన్స్ కూడా వాళ్ళు రెగ్యులర్గా డిస్ట్రిక్ట్ మార్కెటింగ్ ఆఫీసర్ సప్లై చేస్తున్న టార్పాలిన్స్ కాకుండా ఒకవైపు పర్చేజింగ్ ఏజెన్సీస్ ద్వారా కూడా టార్పాలిన్స్ కొనే ఏర్పాటు కూడా ఈసారి చేయడం జరిగింది. అకాల వర్షాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి రైతులు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకునే dhanyam సెంటర్లకి తేవలసింది కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.